తాజాగా samantha తన సోషల్ మీడియాలో మరోసారి తన ఆరోగ్యం గురించి అభిమానులకు చేదు వార్తను తెలియజేసింది. మరో కొత్త సమస్యతో తాను బాధపడుతున్నట్టు వెల్లడించింది శామ్. ఈ వార్త తెలిసిన నెటిజన్లు మాత్రం శామ్కి మళ్ళీ ఏమైంది అంటూ ఆందోళన చెందుతున్నారు. naga chaitanya విడాకులు తీసుకున్నాక samantha మయోసైటిస్ అనే వ్యాధితో తీవ్ర అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఇక తన వ్యక్తిగత సినిమాల కారణంగా గత రెండేళ్ల నుండి నిత్యం samantha వార్తల్లో నిలుస్తుంది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న samantha ఈ జనవరి పదకొండున తన సోషల్ మీడియాలో తను మళ్ళీ అనారోగ్యం బారిన పడినట్టు పోస్ట్ పెట్టింది. తను ప్రస్తుతం చికెన్ గున్యా నుండి కోలుకుంటున్నానని, కీళ్ళ నొప్పుల వల్ల బాధపడుతున్నానని రాసుకొచ్చింది. ఇదిలా ఉంటే మరోవైపు మాత్రం naga chaitanya తన భార్య sobhita dhulipalaతో కలిసి కజిన్స్ అందరితో ఫుల్ పార్టీ మూడ్లో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక సోషల్ మీడియాలో naga chaitanya samantha పెట్టే పోస్టులపైనే ఎక్కువగా నెటిజన్లు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం Telugu Cinemaa Bucket ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.